టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు ఓకే ఏ పిచ్చేనో పట్టిందా హలో

నేను చెప్పేది నిజమే లేదు నిజం ఐ లవ్ యూ నన్ను డిస్టర్బ్ చేయొద్దు నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా అఖిల్ ప్లీజ్ నువ్వు కాదండి నేను చచ్చిపోతాను సే ఎస్ ఓ నో ఎస్ బుద్ధుడి మీద ఒట్టేసి చెప్తున్నాను మనలాంటి యథాలని బుద్ధుడు పట్టించుకోడు

ఎవరికి తెలియకుండా ఇంటీరియర్ లో రాయించుకోవాలి నా డార్లింగ్ వాడు వాడి పేరు అందరికి తెలిసేలా రాయించుకుంటా ఏ రాయించుకుంటాగు ఏంటి అది స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్ లా ఉంది మెషిన్ ఎలా ఉంటుంది మీకు ఎందుకండి నేనేస్తాను కదా నన్ను ఏంటిది వాడి పేరు ఎందుకు రంచుకుంటున్నావు చెప్పవే చెప్పడం ఎందుకు సార్ ఆ నవ్వు తిని ఇట్లా ఇద్దరు లవ్ చేసుకుంటాను తను చేయట్లా నేను చేస్తున్నా నువ్వు చెప్పేవా ఏమన్నాడు నో అన్నాడు థ్యాంక్ యూ ఏ సోను ఏం కావాలరా గెడవ బియారా సాషాని నేను లో చేస్తాను ఆ విషయం నీకు తెలుసు తెలుసు ఆ మరి నువ్వేంటి నాకు అలాంటి ఉద్దేశం లేదురా బట్ షీస్ వెరీ సీరియస్ అబౌట్ ఇట్ నీ పేరు టాటూ కూడా వేయించుకుంటా టాటూ నా ఇట్స్ అ కాల్ రింగ్ ఆఫ్ ది డెమో ఏయ్ అబో ఏయ్ వేర్ ఏంటిది వాట్స్ దిస్ నా ఇష్టం అరే నా పర్మిషన్ నాకు ఎందుకు ఇచ్చుకుంటున్నావ్ ఎవరు పర్మిషన్ తీసుకోరు రేయ్ దానికి కొదిలేరా అరే నాకు కూడా తన మీద ఉండాలి కదా ఇది నీ పేరు కాదు ఎవ르దో నువ్వెళ్ళు కట్ రేయ్ ఎరేజ్ నో ఓకే ని ఆప తీరా చూడు ఎలా నవ్వుతుంది చూడు చంపేస్తా మాం చూడు ఇప్పుడు నేను ఏయాలా వద్దా నువ్వేయి బే బే ఓకే అమ్మా అఖిల్ అది మనస్ఫూర్తిగా ప్రేమిస్తోంది నాకు వాడంటే ప్రాణం కానీ వాడెందుకో ఇష్టపడ్డలేదు ఆ మాట చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను మేబీ చాన్నాళ్లుగా ఒకరికొకరు తెలియని మూలన కావచ్చు బట్ నాకు నా చెల్లి తప్ప ఎవరూ లేరమ్మా ఎలాగైనా నువ్వే ఒప్పించాలి నేను వాడిని ఫోర్స్ చేసి అడగలేకపోతున్నాను అదేంటి యా నేను చెప్పి చూస్తాను అయినా కాదంటే నేనేం చేయలేను నా ప్రయత్నం నేను చేస్తాను ఏ సషా ఇప్పుడేం చేస్తున్నావు కడుక్కు హెలో పడుకురా అరే వెళ్ళమనగా

నీ ఊపిరి నాకు తగులుతుంది పిచ్చోడా తగలాలనే ఇంత దగ్గరికి వచ్చాను పెట్టేనా వద్దు ప్లీజ్ రా నాన్న వద్దు కామెని తెలుసా నీకు అరే కొడతా మామూలు ఆడదానికి కాదు అదే నా భయం ఇవాళ ఏదన్నా ట్రై చేద్దాం ఏంటి ట్రై చేసేది నచ్చితే రే ఐ లవ్ యూ చెప్ ఓకే నో ఏం చేస్తాం నీ దిప్పనా ఇగో హౌ మ్యాడ్ సాషా కమ్ ఆన్ అరే సాషా ఐమ్ సారీ రా ఏమైంది రా సాషా యూ ఓకే సాషా ఐ లవ్ యు అగైన్ నా ప్రేమ నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అందుకేలా బిహేవ్ చేశాను ఏదో ఒకటి చేసినా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది ఐ డోంట్ నో హౌ టు రీచ్ యు సాషా నా ప్రాబ్లం కూడా ఒకసారి విను నిన్ను ముట్టుకున్నా పట్టుకున్నా నాకు అలాంటి ఫీల్ విఆర్ జస్ట్ ఫ్రెండ్స్ రా రేపు నిన్ను పెళ్లి చేసుకున్నా జస్ట్ ఫ్రెండ్స్ రా అర్థం చేసుకోరా వాడంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య నేనంటే తనకు ఇష్టమే ఒక ఫ్రెండ్ లా చూస్తున్నాడు కానీ గర్ల్ ఫ్రెండ్ లా చూడలేకపోతున్నాడు కానీ వాడితోనే బతకలనుసమే చావాలనుంది నీతో మాట్లాడతానండి మాట మాటిచ్చాను కానీ నేను బతిమాలటానికి వచ్చాను నా చెల్లిని పెళ్లి చేసుకురా ఏంట మాట్లాడా ఇష్టమని చెప్పరా ఎలా చెప్పమంటా నాకు ఇష్టం లేదని నీకు చెప్పాను తనకి సార్లు చెప్పాను అయినా గుచ్చిగుచ్చి అడిగితే ఏం చెప్పమంటావు తనలో లోపం ఏంటి ఎందుకు నచ్చలేదు నచ్చబోవడం కాదురా షాషా అంటే నాకు చాలా ఇష్టం కానీ పెళ్లి రా నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను దాన్ని పెళ్లి ఏ ఏంట్రా నువ్వు మాట్లాడేది నేనే ఇస్తాను నీకు డబ్బు దానికి మంచి సంబంధం చూడు చేతి మీద నీ పేరు ట్యాటి కూడా వేయించుకుంది దానికి నేనేం చేయంరా రేపు తనకి పెళ్లి ఈ పేరు ఎవరి నడిగితే అడిగితే తను ఏం చెప్తుంది మా నుంచి దూరంగా వెళ్ళిపో వెళ్ళను మాతో మాట్లాడద్దు కుదరదు ఎందుకు ఎందుకంటే మీరంటే నాకు ప్రాణం మిమ్మల్ని వదిలి నేనే ఎక్కడికి వెళ్తా చెప్పు చోటముడ దొంగతనాలు ఎన్నాలు చేస్తారు ఐ గివ్ యూ బిగ్ డీల్ సిడీలో ఎగ్జిబిషన్ నడుస్తుంది ఇడ్లీకి సంబంధించిన యాంటిక్ డైమండ్స్ వర్త్ హండ్రెడ్ క్రోర్స్

ఎక్కడున్నారా బైకర్స్ క్లబ్ లో సాషా ఏంటి మొండితను ఇక్కడికి వచ్చి ఐ లవ్ యు చెప్పు లేకపోతే చచ్చిపోతాను ప్లీజ్ నా మాట విను వస్తావా రావా ఏ నోరు మూసుకుని ఇంటికెళ్ళు వెళ్ళు వస్తావా రావా సాషా నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళదా లేదు ప్లీజ్ నువ్వు ఇంటికెళ్ళు ఉదయం కలుస్తాను ఇప్పుడు వస్తే నన్ను చూస్తావు ఉదయం వస్తే నా శవాన్ని చూస్తావు మళ్ళీ ఫోన్ చేయాలి అఖిల్ దిస్ విల్ బి మై లాస్ట్ కాల్ సాషా ప్లేస్ అవును సాషా ఇప్పుడే ఫోన్ చేసింది ఇంకా బైకర్స్ క్లబ్గా ఉంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది ఐ లవ్ యూ చెప్పకపోతే చచ్చిపోతానంటుంది నేను అక్కడికి వెళ్తున్నాను నువ్వు కూడా తాకత్తు దాన్ని పుట్టుకోవద్దు నువ్వే చంపేశావు నీ మూలంగానే చచ్చిపోయింది నాకు తెలియదురా దాని ఇంత పని చేస్తుందని తెలియదు నీకేమీ తెలీదు నువ్వంటే దానికి ఎంత ఇష్టమో తెలీదు నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో కూడా తెలీదు ఉన్న ఒక్క చెల్లిని చంపేశావు కదరా పోరా వెళ్ళిపో నాకు అనిపించదు పో మాట అప్పటి నుంచి నేనంటే వాడికి అసహ్యం సాషా ఇలా చేస్తుంది చచ్చిపోతుందని నేను అనుకోలేదు ఎన్నోసార్లు వాడిని బతిమాలడానికి వెళ్ళాను ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని చూశాను వాడికి నా మీద కోపం తప్ప తగ్గలేదు నా మీద ద్వేషం పెంచుకున్నాడు నేను వాడికి దూరం అయిపోయాను అనుక్షణం వాళ్లే గుర్తుకొచ్చేవాళ్ళు నా మనసులో ఉన్నది అమ్మాయి అర్థం చేసుకోలేదు ఆ అమ్మాయి అనుకుంది నేను అర్థం చేసుకోలేదు కానీ వీడు మాత్రం నన్ను అపార్థం చేసుకున్నాడు ఈరోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ బ్రహ్మాండం తీసేస్తాను సార్ ఆ రెండు లక్షలు ఇప్పించండి సార్ ఆ డబ్బులు వస్తాయని ఆస్తితో చాలా చోట అప్పు చేస్తాను సార్ వద్దో నేను నాకు డౌట్ వస్తుంది అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని చూశాను సార్ నేను నమ్మను నాకు లైవ్ డిటెక్టర్ కావాలి ఎక్స్పర్ట్ ని పిలిపించండి వీడు డ్రాయింగ్లో వీక్ అని నాకు తెలుసు బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడు నేను తెలుస్తాను కదా ఏంటి ఇది నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా ఇది అబద్ధాల మిషన్ అబద్ధాల అదే ఆడదు నువ్వు ఆడితే చెప్తుంది ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది కదా గుర్తురావట్లేదు కదా నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం గిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు అడిగిన దానికి కరెక్ట్ గా సమాధానం చెప్పండి సార్ వాట్స్అర్ నేమ్ వయసు ఎంత మిషన్ అరుస్తుంది ఇక్కడ అసలు విషయం తో చెప్పు 32 మే రబ్బదందుకు చెప్పావ్ అలర్ట్ అయిపోయింది అబద్ధాలు చెప్పటాలట అప్పుడు అప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటారు ఇంతకనివాడా మగ ఆడా మగ మగ మిషన్ బాపం యాడ్ చేస్తుంది నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చా టపటప సమాధానం చెప్పు నేను సార్ల స్మూత్ కాదురా టూ హార్స్ పెళ్ళేయినా కాలి ఆకరం సంబంధ ఆ బ్యాలెటెర్లు ముగ్గురుతో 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 గుర్తుకొచ్చింది ఈ ఇంటి మోనని మర్చిపోయాను ఓకే రాత్రి ఎక్కడ ఉన్నావు ఏ ఇంట్లో ఏ ఇంట్లో ఇంట్లో ఏ ఇంట్లో మా ఇంట్లో పక్క ఇంట్లో ఏడు ఊరికెళ్తే ఉంది

అడగండి సార్ నీకు ఎవరినైనా చంపాలనుందా లేదు సార్ ఉంది సార్ ఎవరిని మిమ్మల్ని వాడు చెప్తుంది నిజమే సార్ వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది సరే అమ్మనితో ఏదో మాట్లాడాలంట ఓ ఇంటికి ఇంటికిరా నేను నేను రాలే రాలేనక్కిల్ ఏ అన్నయ్య నేను కలవతన్నాడు ఇల్లు నువ్వు ఎక్కడున్నావు ఇంట్లో వాడున్నాడా ఉన్నాడు వస్తున్నాను వాడిని బయటికి ఎట్టే చంపుని నువ్వు లేకపోతే నిజంగానే చంపేసేవాడి నరకాలు విని రా తమ్ముంటే నరకు రా నీ చెల్లెని నా కొడుకు ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను ఏ నా కొడుకు నీ చెల్లెల్ని ప్రేమిస్తున్నాడు ఒకప్పుడు నా చెల్లి కూడా నీ కొడుకుని ప్రేమించింది మీ ఇంటికొచ్చి వచ్చి అడిగాను అడిగా మర్చిపోయావమ్మా ఒక మాట అడిగావా నీ కొడుకుని ఇద్దరు కలిసి చంపేశాను నా చెల్లిని అప్పుడు వేరు కాని ఇప్పుడు ఇద్దరు ప్రేమించుకున్నారా కాదు అది నాకు చెల్లె ఇది నాకు చెల్లె నిన్న కాక మొన్న వచ్చిన అన్న వీడు పుచ్చి లేచిపోద్ది వీడని నీకు సొంతనే కాదు కదా రా సొంతనే అయ్యుంటే నిజంగా వచ్చేసేదాన్ని ఎక్కువ అందుకే రాలేకపోతున్నా సరే వస్తావా రావా నువ్వు నాకు నచ్చావమ్మా అన్నయ్య కోసం రానని చెప్తావు చూడు నాకు చాలా బాగా నచ్చావు నువ్వు నువ్వే నా కోడలుగా రావాలి రారా అరే సార్ నిన్న నిన్నెవడైనా టీ తాగించి మరీ కుట్టాడురా కొంచో ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలు ఎట్టాం ప్రాక్టీస్ చేశావా ఆయన ఏవో ట్రై ఆ ఆయన ఏవో ట్రై ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైందిరా నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా బొమ్మలేయగల అది ఇప్పుడు ట్రై చేద్దాం టీ తాగు టీ తాగు టీ తాగు బొమ్మను చూసి బొమ్మ అయితే ఒక పద్ధతి మనిషిని చూసి బొమ్మ అయితే ఒక పద్ధతి ఊహించుకొని బొమ్మ అయితే ఇంకో పద్ధతి ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ అయితే ఇంకో పద్ధతి ఐ వాట్